Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధ దినం, దేవునికి ఆరాధించే దినము, ఆయనను సంతోషపెట్టి ఆయనను ఘనపరిచే దినం కదా ఈరోజు. సో ఈ రోజున మనం ఎవ్వరూ ఎండలో ఉండకూడదు, ప్రభు సన్నిధికి పరుగుల మీద వెళ్ళాలి. ఆయనను కీర్తించి ఘనపరిచినప్పుడు ఆయన అనేకమైన ఆశీర్వాదాలతో మనల్ని నింపుతూ ఉన్నాడు. సో ఇక్కడ దావీదు భక్తునికి దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదము, ఏ ఒక్కరూ ఎవరి వలన కూడా ఇట్టి గొప్ప ఆశీర్వాదం మనం పొందుకోలేం. ఇలాంటి ఆశీర్వాదాలు దేవుడు ఒక్కడ వల్ల మాత్రమే మనకు కలుగుతూ ఉంటాయి. దినవృత్తాంతాలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూసినట్లయితే, నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతని స్థిరపరిచెదను, అతని సింహాసనము ఎన్నటికీ స్థిరముగా నుండును అని అతనికి తెలియచేయము. దేవుడైన యెహోవా దావీదుకి దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం చూడండి. ఎలా అంట, మందిరమందును రాజ్యమందును నేను నిత్యము అతన్ని స్థిరపరిచెదను. దైవికమైన ఆశీర్వాదాలు ఉంటూ ఉన్నాయి, శరీర సంబంధమైన ఆశీర్వాదాలు కూడా దేవుడే ఇస్తూ ఉన్నాడు. సో మందిరములో దేవుడు ఆయనను నిత్యము ఆయనను స్థిరపరుస్తూ ఉన్నాడు. అలాగే రాజ్యములో కూడా నిత్యము ఆయనను, దావీదును ఆయన స్థిరపరుస్తూ ఉన్నాడు. మనం ఆశీర్వదింపబడాలన్నా, హెచ్చింపబడాలన్నా, ఒకవేళ అభివృద్ధి పొందాలన్నా, స్థిరపరచబడాలన్నా దేవుడు ఒక్కడే. ఆయన స్థిరపరిస్తే మనం స్థిరపరచబడతాం, ఆయన ఆశీర్వదిస్తే మనం ఆశీర్వదించబడతాం, ఆయన ఉన్నతమైన స్థలాలకు మనలను లేపితే మనం లేపబడతాం. ఆయన తప్ప వేరే దిక్కు ఎవరికి లేదు. ఆయన మాత్రమే మనలను స్థిరపరిచేవాడు, బలపరిచేవాడు ఆయనే. సో దేవుడు అక్కడ దావీదును ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు, దావీదును ఆయన స్థిరపరుస్తూ ఉన్నారు, ఆయనకు రాజ్యాన్ని స్థిరపరుస్తూ ఉన్నారు. మందిరంలో కూడా దేవుడు ఆయనను స్థిరపరుస్తూ ఉన్నారు. అతని సింహాసనము ఎన్నటికి స్థిరముగా ఉండును. దావీదు యొక్క సింహాసనము ఎన్నటికీ స్థిరముగా ఉంటుందంట. యూదా రాజు యొక్క సింహాసనాన్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. సో ఆయన యొక్క రాజ్య సింహాసనము, దావీదు యొక్క సింహాసనము ఎన్నటికీ స్థిరముగా ఉండును. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. తన యొక్క రాజ్యము లేదంటే తన యొక్క సింహాసనము ఎన్నటికీ స్థిరముగా ఉండను అంటే తన తరములో తన యొక్క బిడల బిడల బిడలకు దేవుడు ఆ రాజ్యాన్ని, ఆ సింహాసనాన్ని వారి కొరకు ఆయన స్థిరపరిచి ఉన్నాడు. కారణం, దావీదు దేవునికి ఇష్టడుగా జీవించాడు. ఇతడు నా ఇష్టానుసారుడు అంటాడు, నేను కోరుకున్నవాడు అంటాడు. సో దావీదు దేవుని యొక్క చిత్తానుసారంగా నడిచినవాడు కాబట్టి దేవుడు తన గురించి పలుకుతున్న మాట, నేను మందిరములో తన్ని స్థిరపరుస్తూ ఉన్నాను, రాజ్యములో కూడా స్థిరపరుస్తూ ఉన్నాను. అతని రాజ్యము ఎన్నటెన్నటికీ కూడా స్థిరంగానే ఉంటూ ఉంది. ఈ రోజున దేవుని సన్నిధిలోనికి మనం వెళుతూ ఉన్నాం. మనము దేవుని మందిరములో స్థిరపరచబడాలి. పబ్లిక్గా లేకపోతే ఇక్కడ బయట మన పనులలో, దేవుడు మనకిచ్చిన వ్యాపారాల్లో, దేవుడు మనకిచ్చిన ఉద్యోగాలలో, దేవుడు మనకిచ్చిన పని దేనిలోనైనా సరే మనము స్థిరపరచబడాలి అంటే దావీదు వలె దేవునికి మనం ఇష్టంగా ఉన్నప్పుడు దావీదు యొక్క సింహాసనాన్ని ఆయన స్థిరపరిచినట్లుగా మన యొక్క ప్రతి విషయంలో కూడా ఆయన మిమ్మును స్థిరపరుస్తూ ఉన్నాడు. దేవుని మందిరంలో స్థిరపరుస్తూ ఉన్నారు, దేవుని యొక్క ఆయన యొక్క రాజ్యంలో కూడా స్థిరపరుస్తూ ఉన్నారు. మరి ఏంటి, మీరు ఉన్న చోట స్థిరపరచబడాలని కోరుకుంటూ ఉన్నారా? దేవుని యొక్క మందిరములో మీరు స్థిరపరచబడాలని కోరుకుంటూ ఉన్నారా? మీ చేతికి అప్పగింపబడిన పని ఏదైనా సరే అందులో స్థిరపరచబడాలని కోరుకుంటూ ఉన్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? దావీదు వలె దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించడం మొదలు పెడితే దేవుడు మిమ్మను మందిరములో స్థిరపరుస్తారు, రాజ్యములో స్థిరపరుస్తారు. మందిరములో స్థిరపరచబడడం అది ఎంత గొప్ప ఆశీర్వాదకరము కదా. సో దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారు, దేవుని యొక్క మందిరములో స్థిరపరచబడండి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటుండగా ఆయన యొక్క మాటను అంగీకరించండి. ఆ మాట ఆయన యొక్క చిత్తానుసారంగా నడవడం మొదలు పెట్టండి. ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఆయన ఆరాధించట్లో ఊరికనే కూర్చుని వెళ్ళి రావద్దు, ఒంటరిగా కూర్చుని వెళ్ళి రావద్దు, కుటుంబముగా కలిసి వెళ్ళండి. దేవుని మనస్ఫూర్తిగా ఆయన ఆరాధించండి. మనసంతటితో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ జ్ఞానముతో మీరు దేవుణ్ణి ఆరాధించు వారిగా ఉండాలి. దేవుడు మీకు ఇచ్చిన చేతులు ఎత్తి ఆయన సన్నిధిలో ఆరాధించండి. ఆయన మీకు ఇచ్చిన నోరును విప్పి దేవుని స్తుతించండి. చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. ఆరాధికులు పాటలు పాడేవాళ్ళు పాడి దేవుని మహింపరుస్తూ ఉంటుండగా చూసి ఆనందించొద్దు, అనుభవిస్తూ ఆనందించండి. దేవుని కొరకు దేవునికి దూరంగా ఉండి మనం ఏమి చేయలేం. దేవునికి దగ్గరగా ఉందాం. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మీ సొంతం చేసుకోండి. మీరున్న చోట స్థిరపడాలి. మీరు మీరు మీ దేవుని మందిరములో స్థిరపరచబడాలి. అట్టి విధంగా దేవుని కృప మీకు తోడయుండును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా యెహోవా నీకే స్తోత్రాలు.
నాయనా, నీ బిడ్డలు దేవుని సన్నిధికి, మీ సన్నిధికి వారు వచ్చినప్పుడు దేవా, వారు దేవుని మందిరములో స్థిరపరచబడేవారిగా, వారి యొక్క వారి పనిపాట్లలో, వారి ఉద్యోగాల్లో, వారి బిజినెస్ల్లో, వారి పని ఏదైనప్పటికీ నాయనా అందులో వారు స్థిరపరచబడినట్లుగా మీ కృపను తోడుగా ఉంచినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.